సాహితీ మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni. మిత్రులారా, నేను ఈరోజు వినిపించబోతున్న కథ కౌంట్ లియో టాల్స్టాయ్ రచించిన మూడు ప్రశ్నలు. కథ వినండి. ఈ కథ చాలా సందేశాత్మకమైన కథ. పిల్లల కథలా భావించే అందరి కథ, పెద్దల కథ. తప్పకుండా పూర్తిగా కథను వినండి. చిన్న కథే. విన్న తర్వాత మీ స్పందన తెలియజేయటం మర్చిపోకండి. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాం. ఇది ఓ రాజుగారి కథ. ఇతను ఎప్పుడూ మనసులో మూడు ప్రశ్నలు వేసుకుంటూ ఉంటాడు. తనకు ఏది ముఖ్యమైన నిర్ణయమో ఎలా తెలుస్తుంది? ఇది ఆయన మొదటి ప్రశ్న. అలాగే తనకు ముఖ్యమైన మనుషులు ఎవరో ఎలా తెలుసుకోవాలి? ఇది ఆయన రెండో ప్రశ్న. అలాగే తాను చేసేది ముఖ్యమైన పనో కాదో ఎలా తెలుస్తుంది అన్నది ఆయన మూడో ప్రశ్న. ఈ మూడు ప్రశ్నలకు సమాధానాలు దొరికితే చాలు, తాను ఈ ప్రపంచాన్ని జయించినట్టే అని రాజు భావిస్తాడు. ఓసారి తన మంత్రితో కూడా ఇదే మాట చెప్తాడు. ఈ మూడు ప్రశ్నలలో సహజంగా కనిపించే అంశాలు ఏది, ఎలా అనే పదాలు కావటంతో ఆయన ఆశ్చర్యపోతాడు. కానీ రాజు మాత్రం ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతకాలని భావిస్తాడు. అందుకే ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలిసిన వారు ఎవరైనా తన ముందుకు వచ్చి సలహా ఇస్తే వారికి తాను మంచి బహుమతిని ఇస్తానని ప్రకటిస్తాడు. చాలామంది రాజుగారి సమస్యను పరిష్కరించడానికి ముందుకు వస్తారు. కానీ ఎవరి జవాబు ఆయనకు అంతగా రుచించదు. కనుక ఆయనే స్వయంగా ప్రశ్నలకు సమాధానాలు వెతకాలని భావించి దేశాటన చేస్తారు. ఎందరో యోగులను, ప్రవక్తలను కలుస్తాడు. అయినా సరైన జవాబు లభించదు. ఇలాంటి సందర్భంలో తన దేశానికి ఉత్తర దిక్కులో ఉండే ఓ పర్వత ప్రాంతానికి వ్యాహాళికి వెళ్తాడు మహారాజు. ఆ పర్వతం మీద ఆయనకు ఓ గుడిసె కనిపిస్తుంది. ఆ గుడిసె బయట ఓ ముసలివాడు కనిపిస్తాడు. తన చేతులతో మట్టిని తవ్వుతూ ఉంటాడు అతను. చాలా బక్కచిక్కిపోయి ఉంటాడు ఆ ముసలివాడు. అతన్ని చూసి రాజుగారికి జాలి కలిగి, ఓ ముసలివాడా, కాసేపు విశ్రాంతి తీసుకో, నేను నీకు సహాయం చేస్తాను అని పార అడిగి తీసుకుని తాను కూడా మట్టిని తవ్వటం మొదలు పెడతాడు. ముసలివాడు కాస్త విశ్రాంతి తీసుకుంటాడు.
ఓవైపు మట్టి తవ్వుతూ మరోవైపు ముసలివాడిని గమనిస్తూ ఉంటాడు రాజు. వయసు ఉడిగిపోయి రేపో మాపో పోయే ప్రాణంలా కనిపిస్తుంది ఆయన జీవం అతనికి. చూడటానికి మహానుభావుడిలా ఉన్నాడు. జీవితంలో ఎన్ని కష్టాలు నష్టాలు చూశాడు. ఇలాంటి వారి అనుభవం భావితరానికి నిజంగా ఆదర్శప్రాయం అని మనసులో అనుకుంటాడు. ఇంతలోనే రాజుకు ఓ ఆలోచన వస్తుంది. ఈ ముసలివాడి వద్ద నా ప్రశ్నలకు సమాధానం ఖచ్చితంగా ఉండే ఉంటుంది, ఓసారి అడిగి చూద్దాం అని అనుకుంటాడు. వెంటనే అతనిపై ప్రశ్నల వర్షం కురిపిస్తాడు. ఊహించని ఈ ప్రశ్నలకు ముసలివాడు హతాశుడై వెంటనే రాజు వద్ద నుండి తన పారను లాగేసుకుని తన మట్టిని తానే తవ్వుకోవటం ప్రారంభిస్తాడు. రాజుకి కోపం వస్తుంది. నా ప్రశ్నలకు జవాబు చెప్పే ఉద్దేశం ఉంటే చెప్పు, లేదంటే లేదు, అంతేగాని ఇలా ప్రవర్తించటం సముచితమా అంటాడు. ముసలివాడు మౌనంగా ఉంటాడు. రాజు వెను తిరగబోతుంటే ముసలివాడు, అయ్యో అటు చూడండి, అంతా రక్తం రక్తం అని గట్టిగా అరుస్తాడు. రాజు ముసలివాడు అరిచిన వైపుకు పరిగెడతాడు. అతని వైపే ముసలివాడు కూడా పరుగెడతాడు. అక్కడ వారికి రక్తపు మడుగులో పడి ఉన్న ఓ ఆగంతకుడు కనిపిస్తాడు. అతడు కొన ఊపిరితో ఉంటాడు. ముసలివాడు రాజుగారు కలిసి అతన్ని గుడిసెలోకి తీసుకెళ్లి సపర్యలు చేస్తారు. రాజుగారు ఇంకాస్త చొరవ తీసుకుని ఆ గాయపడిన వ్యక్తికి కట్టుకడతాడు. అతడు తెలివిలోకి వచ్చే వరకు ఇద్దరు ఆయన చెంతే ఉంటారు. గాయపడ్డ వ్యక్తి నిద్ర లేచాక రాజుగారిని చూసి బిక్క చచ్చిపోతాడు. వెంటనే అతని కాళ్ళ మీద పడతాడు. అయ్యా రాజుగారు, క్షమించండి, నేను ఓ విప్లవకారుడిని. మీ రాజ్యంలో జరుగుతున్న అరాచకాలు అన్నీ ఇన్ని కావు. మీ రాజ్యంలో చాలామంది అవినీతి పరులు ఉన్నారు. వారి గురించి మీకు తెలియకపోవచ్చు. మీది అసమర్థ పాలన అనే భావన మాలో చాలామందికి ఉంది. అందుకే మిమ్మల్ని చంపటానికి చాలా రోజుల నుండి ప్రయత్నిస్తున్నాను. కానీ మీ సైనికులు నన్ను గమనించి నాపై దాడి చేశారు. నేను తప్పించుకుని ఈ చోటుకు వచ్చాను. కానీ మిమ్మల్ని చంపాలని చూసిన వ్యక్తిని మీరు కాపాడారు అని అంటాడు. అనుకోని ఈ సంఘటనకు రాజు ఆశ్చర్యపోతాడు. తర్వాత అతన్ని క్షమించి వదిలిపెడతాడు. అతడిని తన రాజ్యానికి ప్రత్యేక వేగుగా నియమిస్తాడు. రాజ్యంలో జరిగే అక్రమాల గురించి తగిన సమాచారాన్ని తనకి ఎప్పటికప్పుడు చేరవేయమని కోరతాడు.
తర్వాత రాజు గుడిసెలో నుండి బయటకు వస్తాడు. అక్కడ ఇంకా మట్టి తవ్వుతూనే ఉన్న ముసలివాడు అతనికి కనిపిస్తాడు. అయితే ఈసారి అతను ముసలివాడు మట్టిలో విత్తనాలు నాటుతుండటం చూస్తాడు. మహారాజు తన గుర్రం వైపు బయలుదేరుతూ ముసలివాడి వైపు చూసి, ఓ ముసలివాడా, ఇక నేను రాజ్యానికి వెళ్తాను. ఉదయం నుండి చాలా ఊహించని సంఘటనలను చూశాను. నా మనసు ఏమీ బాగాలేదు. నా ప్రశ్నలకు సమాధానం నీ దగ్గర ఉంటే చెప్పు, లేదంటే లేదు అంటాడు. అప్పుడు ముసలివాడు నవ్వుతూ, నీ ప్రశ్నలకు సమాధానాలు నీ చేతుల్లోనే ఉన్నాయి రాజా. ఏమన్నావు? ఏది ముఖ్యమైన పనో ఎలా తెలుస్తుంది అని అడిగావు కదా. ఏది మంచి పనో అదే ముఖ్యమైన పని. నా యాతన చూసి నాకు సహాయపడటానికి నువ్వు ముందుకు వచ్చి మట్టిని తవ్వావు చూడు, అది నీకు ఆ సమయానికి ముఖ్యమైన పని అనిపించింది. దానికి కారణం నీలోని మంచితనమే. అదేవిధంగా నీ ప్రజలను ఉద్ధరించటానికి నువ్వు చేసే ప్రతి పని కూడా ముఖ్యమైన పనే. అలాగే ముఖ్యమైన మనుషులు ఎవరో ఎలా గుర్తుపట్టాలి అని అడిగావు కదా. ఈరోజు ఆ ఆగంతకుడు రక్తపు మడుగులో ఉన్నప్పుడు అతడిని బ్రతికించటానికి చాలా కష్టపడ్డావు, సపర్యలు చేశావు. ఆ సమయంలో అతను నీకు చాలా ముఖ్యమైన మనిషి అనిపించాడు. ఆ లెక్కకు వస్తే ఏ రాజుకైనా ఆపదలో ప్రమాదంలో ఉన్న తన ప్రజలందరూ ముఖ్యమైన మనుషులే. వారిని కాపాడుట నీ కర్తవ్యం. అలాగే ముఖ్యమైన నిర్ణయం ఎలా తీసుకోవాలి అని అడిగావు కదా. సమయాన్ని బట్టి విచక్షణతో తీసుకునేదే ముఖ్యమైన నిర్ణయం. నీ రాజ్యంలోని సాధక బాధకాలను తెలుసుకోవటానికి నిన్ను చంపటానికి వచ్చిన వ్యక్తికే ఉద్యోగం ఇచ్చి నీ వేగుగా నియమించుకున్నావు చూడు, నీది వివేకంతో కూడిన నిర్ణయం అని అంటాడు ముసలివాడు. ముసలివాడి మాటలలోని లోతైన అర్థాన్ని గ్రహిస్తాడు రాజు. తన ప్రశ్నలకు సమాధానాలు తన చేతల్లోనే ఉన్నాయని, ఇంకా మెరుగైన పాలన చేయటానికి మంచి పనులు చేయాలని, ఆపదలో ఉన్నవారికి రక్షణగా ఉండాలని, అలాగే విచక్షణతో నిర్ణయాలు తీసుకోవాలని భావించి ఎంతో మనోధైర్యంతో ఆత్మవిశ్వాసంతో అక్కడ నుండి బయలుదేరతాడు రాజు.
మూడు ప్రశ్నలు. కౌంట్ లియో టాల్స్టాయ్ రాసిన కథ విన్నారు కదా. కథ బాగుందా? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు బంధువులకు షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి కథలెన్నో ముందు ముందు వినిపిస్తూనే ఉంటాను. నా ఛానల్ ఎవరు చూడటం లేదు, కథలు వినటం లేదు, చాలా నిరాశగా ఉంది. ఏం మీకు ఈ కథలు నచ్చటం లేదా? నచ్చకపోతే చెప్పేయండి. మళ్ళీ మరొక కథతో రావటానికి ప్రయత్నిస్తాను. అప్పటి వరకు సెలవు. మరి విభిన్న కథల సమాహారం Vanaja Tatineni వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.